దోశల పిండి మినపప్పు ఎక్కువైంది, బియ్య పిండి తక్కువైందండి. అందుకని కొద్దిగా దోశ వేస్తే అది దోశలా కాకుండా కొద్దిగా ఎక్కువ పిండి వేస్తే కానీ దోశ రావట్లేదు. అందుకని ఇప్పుడు దీంట్లోకి ఏం చేస్తున్నానంటే, ఇదిగోండి అటుకులు, మరమరాలు, ఇదిగోండి మరమరాలు ఈ నీళ్ళల్లో నానేసి దీంట్లో వేసి మిక్సీలో వేసాను. మిక్సీలో వేసి ఇప్పుడు ఇది మిక్సీ పట్టేసేసి దీంట్లో కలుపుతాను. కలిపితే దోశ బాగా వస్తుందండి. చూపిస్తాను ఆగండి. ఇదిగోండి, ఇదిగో ఇప్పుడు ఇది దీంట్లో కలుపుకోవటం. మొత్తం వేసేసి కలుపుకున్నాం అనుకో, కలిపి చూపిస్తాను చూడండి. ఇదిగోండి కలిపేసాను. ఇది నానాలి, నానితే అట్టు బాగా వస్తుంది అన్నమాట. పిండి పక్కన పెట్టేసుకుందాం. ఇంకా ఇలా కూడా చేసుకోవచ్చండి దోశలు. అంటే బియ్య పిండి తక్కువైంది కాబట్టి, బియ్యం బియ్యం తక్కువైంది కాబట్టి నేను గ్రైండర్లో వేసినప్పుడు అందుకని కొద్దిగా మరమరాలు కొద్దిగా అటుకులు నానేసి మిక్సీ వేసి దీంట్లో కలిపాను అన్నమాట. ఇది దోశల్లాగా వేసుకోవచ్చు.